నమస్కారం అండి. ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు, ప్లేట్స్ తీసుకుంటే మీకు జరిగేది ఇదే. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యుల్లో ఏదో ఒక వస్తువుని మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. చాలామంది స్టీల్ ప్లేట్స్ లేదా స్టీల్ బాక్సులు ఇస్తూ ఉంటారు. మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువుల్లో భోజనం చెయ్యవచ్చా? ఈ వస్తువుల్ని నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలామందికి సందేహం వస్తుంది. ఈ సందేహాలన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. సాధారణంగా ఎవరైనా మరణిస్తే 13 లేదా 14 రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వాటిని దినం భోజనాలు అని పిలుస్తారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడుతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా వారి అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మకండి. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారో తెలుసా? ఎందుకు చేస్తారు అంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికైనా రుణపడి ఉన్నాడో లేదో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరుతుంది. దినం భోజనాలు పితృదేవతా ప్రసాదమని, ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాలు చెప్తారు. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది. దాని వలన పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన 13, 14 రోజుల్లో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలు చేయవచ్చు. దాని వలన ఎటువంటి కీడు జరగదు. దినం భోజనాల తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు, డేటు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువుని పంచుతూ ఉంటారు. చాలా వరకు అందరూ స్టీల్ బాక్సెస్ లేదా డబ్బాలు పంచుతారు. వీటిని బహుమతిగా అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి అది శుభకార్యం కాదు కదండి. ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి. కొంతమంది ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకుంటే చెడు జరుగుతుందని భయపడిపోతూ ఉంటారు. అలా అస్సలు సందేహపడాల్సిన అవసరమే లేదు. ఈ వస్తువుల్ని చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువుల్ని వినియోగించవచ్చు. ఈ వస్తువుల్ని ఏదైనా పుణ్యకార్యాల్లో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చెందుతుంది. కనుక అనవసరమైన భయాలు పెట్టుకోవద్దు. ఈ రోజుల్లో చాలామంది జ్ఞాపకార్థంగా ప్లాస్టిక్తో చేసిన వస్తువులు ఇస్తూ ఉంటారు. అది చాలా తప్పు. స్టీలు ఎప్పుడూ దానంగా ఇవ్వకూడదు. వాటికి బదులుగా ఏదైనా చిన్న రాగి వస్తువుని కానీ లేకపోతే ఇత్తడి వస్తువులు కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వండి. అసలు మీకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చే స్తోమత లేదు అనుకునేవారు దానికి బదులుగా చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలో, స్వీట్స్ లాంటివి దానం చేసినా సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకి చేరుకుంటుంది. ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయాన్ని కూడా మనం చాలా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. చనిపోయిన వారి ఫోటోలు కొంతమందికి అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు. మరి కొంతమంది గుమ్మం దగ్గర పెట్టుకుంటారు, ఇంకొంతమంది బెడ్రూమ్లో కూడా పెట్టుకుంటారు. ఇంకొంతమంది అయితే నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం అని చెప్పి పెద్దల ఫోటోలు తీసుకెళ్లి దేవుని మందిరంలో కూడా పెడుతూ ఉంటారు. అసలు చనిపోయిన పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెడితే వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి, అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సరైన ప్లేస్లో ఫోటోలు పెట్టకపోతే పెద్దలు ఆగ్రహానికి గురవుతారు. తద్వారా ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి. మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలి అంటే ఏ గదిలో అయినా దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. అలా అని పూజ గదిలో మాత్రం అస్సలు పెట్టకండే. దక్షిణం యమస్థానం కనుక కాలం చేసిన పెద్దల ఫొటోసు దక్షిణ గోడకు మాత్రమే పెట్టాలి. పెట్టి అలా వదిలేయకూడదండి. పెద్దల ఫోటోలు అప్పుడప్పుడు తుడుస్తూ, బొట్టు పెడుతూ, మాల వేస్తూ ఉండాలి. వాళ్ళకి గౌరవం ఇస్తూ ఉండాలి. ముఖ్యంగా ప్రతీ నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారం వారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి. అలా చేస్తే మీరు మీ పెద్దలకి అనుగ్రహాన్ని పొందుతారు. పెద్దలు దీవెనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతుంది. లేదంటే అన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఎవరింట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదు అని బాధపడుతూ ఉంటారో వారు పైన చెప్పిన నియమాలు పాటిస్తే పెద్దల ఆశీర్వాదంతో మీ ఇంట్లో అన్ని శుభాలు జరుగుతూ ఉంటాయండి. సో ఈ విధంగా నేను చెప్పినట్టు కింద పెద్దల ఫోటోలు పెట్టుకుంటూ పెద్దల అనుగ్రహం పొందుతూ ఉంటారని కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.